Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు, కోలారు అలాగే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు, మచ్చలు అన్నీ కలిపి చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలమనేరులో పదహైదు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు అన్నీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలమనేరులో ధర పలకడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి ఏడు వందలు అయితే అత్యధికంగా ధర టాప్ రేట్ అయితే పడడం జరిగింది. అది కూడా యాక్షన్ అంతా అయినాక లాస్ట్లో అయితే సూపర్ టాప్ ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే కోలార్ ధర పెరిగింది. యావరేజ్ మార్కెట్ మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ధర పలికింది. సూపర్ టాప్ కోలార్లో పదహైదు కేజీల బాక్స్ ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు ఉంటాయి. సూపర్ టాప్ చూసుకుంటే పదకొండు వందలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇక జ్యూస్ కాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ రకాలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి నలభై రూపాయల వరకు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇరవై ఏడు కేజీల బాక్సు ఫస్ట్ క్వాలిటీలో ఎనిమిది వందల నుంచి వెయ్యి నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. మదనపల్లిలో చూసుకుంటే పదకొండు వందలు అయితే ఈరోజు టాప్ రేట్ పడింది. ఇక నిన్న ధరలే ఉన్నాయి, కానీ ఎక్కువ ఐటాలు అయితే నిన్న చూసుకుంటే ఒక నాలుగైదు మండీలు పదకొండు వందలు టాప్ రేట్ వేశారు. ఈరోజు చూసుకుంటే ఒక మండీలు మాత్రమే వేశారు. ఎక్కువ వెయ్యి ఇరవై, వెయ్యి ముప్పై, వెయ్యి నలభై కూడా ప్రతి మార్కెట్లో టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.